నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలోనే అనేక లుకలుకలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో పాత కొత్త మధ్య పెద్ద ఎత్తున కొంత అభిప్రాయ భేదాలు, అట్లాగే కొంత కోల్డ్ వార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఎట్లా ఉందంటే జగిత్యాలలో కొంత పరిస్థితి చాలా డిఫరెంట్గా మారుతుంది. అధికార కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త ఎంత సీరియస్ అగ్గికి ఆజ్యం పోసినట్టుగా అవుతుందంటే, అక్కడ ఎవరైతే డాక్టర్ సంజయ్ని కాంగ్రెస్ పార్టీలో తీసుకున్న తర్వాత ఒక్కసారిగా అక్కడ jeevanreddy ఎవరైతే ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా పోటీ చేశారో ఆ సీనియర్ నాయకులు కూడా ఇవాళ కొంత ఆందోళన, ఆవేదన, కొంత బయటికి చెప్పలేనటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు jeevanreddy గతంలోనే పార్టీ నుంచి వెళ్ళిపోతాననే అంశం మీద రాజీనామా దాకా వెళ్ళింది సినిమా. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అధిష్టానం పెద్ద ఎత్తున బుజ్జగింపులకు పర్వం తెరలేపింది. అప్పట్లో ఇన్ఛార్జ్గా దీపాదాస్ మున్షి ఉండే ఆమె, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు ఏకంగా ఆయన ఇంటికి వెళ్ళారు. ఇట్లా చాలామంది మంత్రులందరూ ఇన్వాల్వ్ అయ్యి రాహుల్ గాంధీ దగ్గర దాకా తీసుకెళ్లి బుజ్జగించి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగేలాగా చేసినటువంటి పరిస్థితి. సో ఆ రోజుకి ఆ రోజు పూటకి చేతులు కడిగేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ. జీవన్ రెడ్డిని అయితే ప్రస్తుతానికి రాజీనామా చేయకుండా ఆపగలిగింది. కానీ తర్వాత కూడా ఆయనకు వరుసగా అనేక అవమానాలు కాంగ్రెస్ పార్టీలో ఎదురవుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆ ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా అయితే ఉండాల్సినటువంటి బాధ్యత ఇవాళ జీవన్ రెడ్డిపై ఉంటుంది. ఇదే విషయం చాలా నియోజకవర్గాలు అదే కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ పార్టీకి అత్యంత లాయలిస్ట్గా, సీనియర్గా ఉండి కూడా ఇవాళ ఆయనకి ఎటువంటి బాధ్యత లేకపోవటం, మరోవైపు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి పాత కొత్త అని ఎందుకు అంటున్నానంటే, కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే చీమలు పెట్టేటువంటి పుట్టలేకి పాములు దూరినట్టుగా ఇప్పుడు పక్క పార్టీ నుంచి, అది అధికారం ఎలక్షన్స్లో గెలవక ముందు కానీ గెలిచిన తర్వాత కానీ కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి వచ్చినటువంటి నాయకుల చలామణి ఎక్కువ అవుతుంది. అసలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకైనా పదవులు రావటం లేదు, బాధ్యతలు లేవు. మరోవైపు అధికార పార్టీ చెప్పుకున్నా కూడా ఎటువంటి పనులు జరగట్లే, అధికారులు వాళ్ళ మాటినట్లే. అసలు కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నామా లేదా అని వాళ్ళకే కొంత డౌట్గా కనిపిస్తుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ప్రతి సందర్భంగా, ప్రతి మీటింగ్లో, ప్రతి డయాస్ మీద ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లీడర్ల దెబ్బకే కేసీఆర్ ఫామ్ హౌస్ పరిమితం అయిపోయాడు, మళ్ళీ కూడా మా దెబ్బ చూపిస్తాం అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే జెండాలు మోస్తున్నటువంటి కార్యకర్తలకి పల్లకీలు మోస్తుంటే అధికారం ఒకరు అనుభవిస్తున్నారు, పల్లకీలు ఇంకొకరు మోస్తున్నారు. ఇది స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో మరీ ముఖ్యంగా అనిపిస్తుంది. అది బీఆర్ఎస్లో కూడా ఉంది. బీఆర్ఎస్కి ఏమి ఇదేమి మనం ఎక్స్క్లూడ్ చేయాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీలో కూడా క్యాడర్ అంతా ఆందోళనకరంగా పట్టించుకోవట్లేదు, నైరాస్యం ఉంది. సేమ్ విషయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇక్కడ జీవన్ రెడ్డికే ఈ గతి తప్పలేదంటే ఇక సామాన్య కార్యకర్తకి ఏం భరోసా ఉంటుంది? ఆ నియోజకవర్గమే కాదు, ఇట్లాంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. నేను ఈ వ్యవహారం అంతా ఎందుకు నేను చెప్తున్నానంటే, నిన్న తాజాగా జగిత్యాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటన, ఆ పర్యటనలో ఇప్పుడు చేదు అనుభవం ఎదురైంది పొంగులేటికి. jeevanreddy ఏం మాట్లాడాడో ఒకసారి వినండి.
స్టార్ పాయింట్ పెట్టేయండి. Thank you, thank you. ఇంకా మనం ఏం లేదు కదా బాబు. ఇక మీ పని మీరు చూడు, మా పని అయిపోయి మా పార్టీ అయిపోయింది. మీరు రాజ్యం ఏలుండి మీరు.
అది రాజ్యం మీరు వెళ్ళండి, మా పని అయిపోయింది కాంగ్రెస్ పార్టీలో, మీరు వెళ్ళండి మీ పని చూసుకోండి, మా పని అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇంత ఆవేదన పూరితమైనటువంటి వ్యాఖ్యలు jeevanreddy చేశాడు. ఒకసారి మళ్ళీ ఒకసారి విందాం.
స్టార్ పాయింట్ పెట్టేయండి. Thank you, thank you. ఇంకా మనం ఏం లేదు కదా బాబు. ఇక మీ పని మీరు చూడు, మా పని అయిపోయి మా పార్టీ.
పార్టీలో మా పని అయిపోయింది అని jeevanreddy కుల్లం కుల్ల చెప్తున్నాడు. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పక్క పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీలో నుంచి వచ్చినటువంటి వ్యక్తే. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారు. ఇట్లా చాలామంది బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇట్లా సేమ్ డాక్టర్ సంజయ్ కూడా ఆయన జగిత్యాల నియోజకవర్గంలో,
ఇంకా మనం ఏం లేదు కదా బాబు. ఇక.
ఇట్లా జగిత్యాల నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే గెలిచినటువంటి డాక్టర్ సంజయ్ కూడా మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఆయన కూడా ఒకడు. ఆయన వచ్చిన తర్వాతే jeevanreddy భౌతవ్యం తారుమారైనటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఎందుకు చేదు అనుభవం అని చెప్తున్నానంటే, ఆఖరికి ఎంపీగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఎమ్మెల్సీగా పోటీ చేసే దిక్కులేనటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ధైర్యంగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీని కరడుగట్టినటువంటి ఒక కార్యకర్తగా ఆయన ఆ రోజు అండగా నిలబడినాడు కాంగ్రెస్ పార్టీకి. ఇంత డాక్టర్ సంజయ్ వచ్చిన తర్వాత పార్టీలో ఉన్న తర్వాత కూడా ఆయన పార్టీ మారకుండా ఆగిపోయిన తర్వాత మొన్నటికి మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా ఆయన సపోర్ట్ చేశాడు, ప్రచారం చేశాడు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళినటువంటి సభలో కూడా ఆయన హాజరయ్యాడు. ఆయన ఖచ్చితంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఓటేసి గెలిపించమని గురు కోరారు. అట్లాంటి సీనియర్ నాయకుడు ఇవాళ ఒక ఫంక్షన్ హాల్ బయట మంత్రికి వినతిపత్రం ఇవ్వాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అంటే ఒక రకంగా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి బాజప్తా కూర్చొని పని చేయించుకొని రావాలా, అది అక్కడ అంత సీనియర్ లీడర్ ఆయన. అట్లాంటి లీడర్కి ఇవాళ దిక్కులేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో. మరి ఇంత సీనియర్ లీడర్కి ఈ పరిస్థితి ఉంటే సామాన్య కార్యకర్త పరిస్థితి ఏంటి? ఎందుకు ఏఐసిసి పట్టించుకోవట్లేదు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలని? మరి మీనాక్షి నటరాజన్ వస్తే ఏదో జరిగిపోతుందని అందరూ ఊహించారు, కానీ ఏం జరుగుతోంది కాంగ్రెస్ పార్టీలో? ఇదే ఇవాళ కాంగ్రెస్ పార్టీ లీడర్లలో కార్యకర్తల్లో ఒక తెలియనటువంటి ఆందోళన కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ మంత్రి వెళ్ళాడు, ఆయన ఏం వినతి పత్రం ఇచ్చాడు? ఆయన ఏం పర్సనల్ పైరవి ఏం చేయించుకోలే. ఎందుకు అక్కడ ఏం వినతి పత్రం ఇచ్చాడు అంటే కూడా ఇక్కడ అంటే జరిగిన సీన్ ఏంటంటే, ఆయన వినతి పత్రం ఇచ్చినాక thanks చెప్తూ ఆలింగనం చేసుకునే ప్రయత్నం మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేశాడు. ఈయనేమి తక్కువ కాదు, ఈయన మాజీ మంత్రే. వెళ్తే ఆయన్ని ఆలింగనం చేసుకోనివ్వకుండా jeevanreddy నమస్కారం చెప్పి మీకు నమస్కారం నాయన అని చెప్పి ఆయన అంటూనే ఇక మా పని అయిపోయింది కాంగ్రెస్ పార్టీలో, ఇక నెక్స్ట్ మీరే రాజ్యం ఏలుకోండి, మీ రాజ్యం మీరు ఏలండి అంటూ కూడా jeevanreddy అక్కడ ఉన్నటువంటి విప్పు, ప్రభుత్వ విప్పును ఉద్దేశించి, అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ ఉన్నారు, ఇక్కడ ఇంకా శ్రీనివాస్ ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు, ఇట్లా వాళ్ళని చెప్పినటువంటి పరిస్థితి. మరి కలెక్టరేట్లో మంత్రికి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం కూడా అందజేసిన తర్వాత బయటకు వస్తున్నటువంటి సందర్భంలో ఇది జరిగింది. ఇది ఏంటి, ఇసుక స్టాక్ సెంటర్ ఏర్పాటు చేయాలని కూడా ఆయన వినతి పత్రం అందజేశాడు. అప్పుడు మంత్రి కూడా ఇసుక స్టాక్ పాయింట్ అక్రమ రవాణా ఎక్కువైతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామంటూ కూడా మంత్రి పొంగులేటి చెప్పాడు. సో ఇప్పుడు ఈ వీడియో నేను మీకు చూపించినటువంటి వీడియో ఇది ఖచ్చితంగా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతోంది, ట్రోల్ అవుతోంది. ఇక్కడ జీవన్ రెడ్డికి పెద్ద ఎత్తున మైలేజ్ వస్తుంది. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ సొంత కార్యకర్తలు, సొంత లీడర్లందరూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి కొంచెం ఈ చూడండి, ఈ ఘటన చూడండి, కొంత మీరు ఈయనకేమన్నా బాధ్యత అప్పచెప్పండి, ఇంత సీనియర్ నాయకులు ఈ విధంగా ఎందుకు ఆవేదన పూరితంగా మాట్లాడుతున్నాడు, ఎక్కడ జరుగుతుంది తప్పు అనేది కాంగ్రెస్ పార్టీ సొంత కార్యకర్తలు ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారికి ట్యాగ్ చేస్తూ ఇది కరెక్ట్ కాదు పద్ధతి, ఖచ్చితంగా పట్టించుకోండి jeevanreddy గారిని అంటూ కూడా ఒక ఎట్లా అంటే ఒక ఆందోళన, ఆవేదన పూరితమైనటువంటి వ్యాఖ్యలు, ట్రోలింగ్ కనిపిస్తోంది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులే సొంత పార్టీ మీద ట్రోల్ చేస్తుంటే ఇది ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక అవకాశంగా, కాంగ్రెస్ పార్టీ మీద ఒక అస్త్రంగా మారే అవకాశాలు ఉన్నాయి. మరి దీన్ని ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి జీవన్ రెడ్డిని పట్టించుకోవట్లేదు? మరి ఏమన్నా సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నా jeevanreddy నిజంగానే ఆయన అనుకున్నట్టుగా నా పని అయిపోయిందని ఆయనకు ఆయన చెప్తున్నట్టుగా ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడు, సెటేరికల్గా చెప్పాడు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఈయన వయసు అయిపోయింది అని ఏమన్నా మనసులో ఉందా? ఎందుకంటే గతంలో ఆయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయిన సందర్భంగా పొన్నాల లక్ష్మయ్య ఆయన అన్నాడు, ఆ రోజు సీఎం కాకముందే అన్నాడు, ఈ వయసులో పోయే కాలం ఏమొచ్చింది ఆయనకి అని అన్నాడు. సో అట్లా ఈయనకి ఏమన్నా వయసు పైబడింది అని ఏమన్నా సీఎం రేవంత్ రెడ్డి దృష్టిలో కానీ, లేకుంటే అధిష్టానం దృష్టిలో కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దృష్టిలో ఏమన్నా ఉందా? మరి అట్లా ఉంటే మరి వి హనుమంతరావు పరిస్థితి ఏంటి? వి హనుమంతరావు లాంటి సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ అహర్నిశలో కష్టపడుతున్నటువంటి వ్యక్తులు. ఆయన ఇప్పుడు కాదు, తెలంగాణ రాక మునుపు నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన పీసీసీగా గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరి అట్లాంటి వాళ్ళు కూడా వి హనుమంతరావు నిజంగా కాంగ్రెస్ పార్టీ గెలుపులో సాయశక్తులు కృషి చేశారు. ఆయన ఎక్కడ ఏది జరిగినా ఆయన అటెండెన్స్ ఉంటుంది అక్కడ. ఎటువంటి మీటింగ్ అయినా, ఎటువంటి ర్యాలీ అయినా ఆ వయసులో దాదాపుగా 80 వయసు, 80 ఏళ్ళ పైబడినటువంటి వయసు అయింది. నడవటమే కష్టం, ఆయనకు షుగర్ ఉంది, చాలా వరకు గోళీలు వేసుకుంటూ ఉంటాడు. అయినా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరాలి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రాహుల్ నాయకత్వం రావాలి, రాహుల్ ఖచ్చితంగా ప్రధాని అవ్వాలనే ఒక లక్ష్యం కరడుగట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ వాదుల్లో అంతా ఉంటుంది. ఇక్కడ jeevanreddy కూడా సరే, ఇక్కడ లోకల్గా నాయకత్వం ఏమన్నా అయిపోయి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పూర్వ వైభవం రావాలనే ఒక లక్ష్యంతో ఆయన ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. కానీ సరే, ఇంటర్నల్గా ఇష్యూస్ ఏమన్నా అయి ఉండొచ్చు. కనీసం సీఎం రేవంత్ రెడ్డి ఏం జరుగుతుంది జగిత్యాలోని jeevanreddy లాంటి వాళ్ళు పిలిపించుకొని మాట్లాడాల్సినటువంటి బాధ్యత లేదా? ఈ ఘటనలు జరిగిన తర్వాత అయినా ఇంత జరుగుతుంటే, ఈ బిట్టు వైరల్ అవుతుంటే కనీసం మంత్రి పొంగులేటి అయినా ఇన్వాల్వ్ చేసుకోవాలి కదా. లేకుంటే అక్కడ ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ అయినా, లేకుంటే ఈయన ఇంకొక విప్పు ఎమ్మెల్యే ఈయనైనా పట్టించుకోవాలి కదా. మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎందుకు ఇవన్నీ కనిపించట్లేదు? సొంత పార్టీలోనే ఇంత లుకలుకలు, ఇంత మనస్పర్ధలు, లేకుంటే ఇంత ఆవేదన. మరి ఇట్లాంటి jeevanreddy లాంటి వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంటే మరి సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంటనేది వాళ్ళ ప్రధానం ఉన్నటువంటి ప్రశ్న. నామినేటెడ్ పదవులు లేవు, ఇక స్థానిక సంస్థలు ఎప్పుడు జరుగుతుందో తెలియదు. మరోవైపు ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి గాంధీ భవన్లో విచిత్రంగా మారింది. సొంత పార్టీ మహిళా అధ్యక్షురాలు ఎవరైతే సునీతారావు ఉన్నారో ఆమె కూడా ఇవాళ నిరసన చేసి పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. పిసిసి చీఫ్ మీద సొంత బంధువులకే పదవులు దక్కుతున్నాయని ఆమె కూడా ఆరోపణలు చేస్తోంది. ఇట్లాంటివి ఏమి అంటే ఇంట గెలిచి రచ్చ గెలిచాలి, కానీ రచ్చ గెలవటమే లక్ష్యంగా పెట్టుకుంటే ఇంటిని వదిలేసుకుంటే రేపొద్దున్నే మనం ఫౌండేషన్ కొట్టేసుకున్నట్టు ఉంటుంది. ఈ బలమైనటువంటి పునాదులను కాస్త పెకిలించే పడితే అప్పుడు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఇక ఇతర పార్టీల మీద పోరాటం పక్కన పెట్టండి, ముందు కాంగ్రెస్ పార్టీలోనే ఇది ఎప్పుడూ ఉన్నటువంటి నిత్య పోరాటంగా మారుతుంది. ఇది ఎట్లుంటుందంటే చాలామంది కార్యకర్తలు కానీ లీడర్లు కానీ బయటికి చెప్పుకోవట్లే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతున్న ఒక సామెత ఉంటుంది. అట్లా ఇప్పుడు చాలామంది గంభీరంగా ఉంటున్నారు. అంటే పార్టీ మీద అనవసరంగా ఆరోపణలు చేసి ఇబ్బందులకు గురి చేస్తే మన ఆకాశం మీద ఉమ్మేసుకుంటే మన మీదే పడినట్టుగా సొంత పార్టీ మీద విమర్శలు చేయడం కరెక్ట్ కాదు అనే ఒక ఆలోచనలో చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు. ఎవరిని ఎవరు పట్టించుకోవట్లే, ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గందరగోళమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎందుకు దాన్ని సెట్ రైట్ చేయలేకపోతున్నారు? ఎక్కడ లోపం కనిపిస్తుంది? వీటన్నిటి మీద ఒక సెల్ఫ్ ఇంట్రోస్పెక్టివ్ అవసరం లేదా కాంగ్రెస్ పార్టీలో? ఇంత సీనియర్ నాయకులు ఈ విధంగా నా పని అయిపోయింది కాంగ్రెస్ పార్టీలో, మీరు రాజ్యాన్ని ఏలుకోండి అంటే ఏం అర్థం ఇచ్చినట్టు? అంటే మనం కాంగ్రెస్ పార్టీ మిగతా లీడర్లకు కానీ క్యాడర్కి కానీ ఇతర నాయకులకు కానీ ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇంత సీనియర్ లీడర్ నోట్లో అటువంటి మాటలు వచ్చినాయి అంటే మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు? అడ్మినిస్ట్రేషన్ విషయమా, మనం దాని మీద ఫోకస్ ఉంటే పార్టీని వదిలేసుకుందామా, లేకుంటే పార్టీలో ఉన్నటువంటి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆయనన్నా సీరియస్గా తీసుకోవాలి కదా. ఏంటి ప్రాబ్లం, ఎక్కడ లోపం జరుగుతోంది, మీకేం ప్రాబ్లం వచ్చింది, మీరు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ఇది జగిత్యాల ఒకటే పరిమితం కాదు, ఇది ఫస్ట్ కాదు లాస్ట్ కాదు. ఇట్లాంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. పటాన్ చెరువు నియోజకవర్గం, అక్కడ ముగ్గురు మధ్య పెద్ద ఎత్తున ఫైట్ జరుగుతోంది. గూడెం మహిపాల్ రెడ్డి, నీలం మధు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్. సరే, నీలం మధు అంటే ఎంపీగా పోటీ చేశాడు కాబట్టి ఆయన కొంత రేంజ్ కొంత మారింది. కానీ ఇప్పుడు అక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్, అక్కడ ఉన్నటువంటి గూడెం మహిపాల్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యే చెందినటువంటి పోటీ చేసినటువంటి క్యాండిడేట్లు. ఆయన ఒక పక్క, ఈయన ఒక పక్క, ఇద్దరి మధ్య వర్గపోరు నడుస్తూ ఉంది. నిన్నటికి నిన్న సూర్యాపేట విషయం తీసుకుంటే కూడా అంతే. నిన్న తుంగతుర్తి నియోజకవర్గంలో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్టుకున్నటువంటి పరిస్థితి, ఇద్దరు గాయాలైనవి. అది సోషల్ మీడియాలో విస్తృతంగా తిరుగుతూ ఉంది. అంటే ఏంటి, ఎమ్మెల్యే వర్గం ఎమ్మెల్యే లేకుండా, అంటే ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం ఎమ్మెల్యే లేకుండానే మీటింగ్ జరుగుతుంటే ఎమ్మెల్యే వర్గం వాళ్ళు వెళ్ళి ఒకరికొకరు గొడవ పడినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ కూడా పాత కొత్త గొడవలే కదా. అంటే ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీ ఒక థిన్ లైన్ నిలువున చీల్చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అది ఏ నియోజకవర్గమైనా ఎప్పటి నుంచో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వర్గం ఒకటైతే, కొత్తగా వచ్చి వాళ్ళతో పాటు ఆ నాయకత్వంతో పాటు వచ్చినటువంటి నాయకులు కొంతమంది, వీళ్ళు వాళ్ళ మీద అజమాయిషీ చేస్తుంటే వీళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. మరి ఇట్లాంటప్పుడు కోఆర్డినేషన్ గ్యాప్స్ ఉన్నప్పుడు ఆ కోఆర్డినేషన్ గ్యాప్ సెట్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంటుంది? వీటన్నింటినీ గాలికి వదిలేసుకుంటే వెళ్ళిపోతే రేపు పొద్దున్నే భవిష్యత్తులో మరొకసారి కాంగ్రెస్ పార్టీ దెబ్బ మేము చూపిస్తాం, ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్కి ఫామ్ హౌస్లో ఎప్పటికీ ఆయన అక్కడే ఉండాలి, మేము ఉంటేటట్టుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు అంటే ముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి కదా పనిచేయటానికి. ఇట్లా ఎవరిని వాళ్ళని గాలికి వదిలేస్తే రేపొద్దునే భవిష్యత్తులో ఏంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి ఒకవేళ నిజంగానే ఈయనకి ఎన్నికల్లో ఓడిపోయాడని ఏమన్నా ఉందా? ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, ఎంపీగా ఓడిపోయాడు, అందుకని ఏమన్నా ఆయన పక్కన పెట్టామా కాంగ్రెస్ పార్టీలో? మరి అట్లా ఒకవేళ పక్కన పెట్టదలుచుకుంటే మరి అట్లాంటి సందర్భాల్లో what about Jana Reddy గారు? ఆయన కూడా సీనియరే, ఆయన కూడా ఓడిపోయిన వాళ్ళే. మరి అట్లాంటి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళి సలహాలు తీసుకుంటున్నారు? మరి jeevanreddy గారి సలహాలు కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదా? ఇదంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు, సరే కొత్త తరం వచ్చినప్పుడు పాత తరం కొంత మనం వాళ్ళకి కొంత వాళ్ళను బాధ్యతగా ఉంచి వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పి సలహాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అట్లని మనం కొత్త లీడర్షిప్ ఎంటర్టైన్ చేస్తున్నప్పుడు, కొత్త లీడర్షిప్ రాహుల్ గాంధీ యొక్క ఆలోచనల మేరకు కొత్త లీడర్షిప్ని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు పాత లీడర్షిప్కి ఇవ్వాల్సినటువంటి బాధ్యతలు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ కూడా ఇవ్వాలి కదా పార్టీలో. ఇప్పుడు కోదండరెడ్డి గారు ఉన్నారు, ఆయనకి ఒక ఫార్మర్కి సంబంధించినటువంటి ఒక చైర్మన్ ఇచ్చారు, ఆయన దాని మీద పనిచేస్తున్నారు. మరోవైపు ధరణి పోర్టల్కి సంబంధించిన బాధ్యతలు అప్పచెప్పారు, ఆయన దాని మీద పనిచేస్తున్నాడు. అట్లా ఈయనకు కూడా ఏదైనా ఒక బాధ్యత కల్పిస్తే ఈ ఆవేదన, ఆందోళన, నైరాస్యం, నిస్పృహ లేకుండా ఉంటుంది. ఇట్లాంటి సీనియర్ నాయకులకే ఈ విధంగా ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఇతరులకి ఏంటి పరిస్థితి అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఆలోచన వస్తుంది. ఇది ఏమవుతుందంటే అంతర్గత వివాదాలు కాస్త బీఆర్ఎస్ పార్టీకో బీజేపీ పార్టీకో లోకువైపోయి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఇవాళ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల్లో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ ఒక ఫోర్స్గా మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ ఫోర్స్ని కాస్త మనం మనమే డిమోరలైజ్ చేసుకుని, మనకు మనమే డీఫోర్స్ చేసుకుని, మనకు మనమే విచ్ఛిన్నమయ్యే పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. అది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరిలో కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయినా ఆయన గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినట్టు అనుభవం ఉంది, ఆయన కాంగ్రెస్ పార్టీని గాడిన పెట్టగలిగినటువంటి సత్తా ఉంది. మరి ఆయనైనా ఇన్వాల్వ్ అవ్వాలా? లేదు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇనిషియేట్ తీసుకుని వీళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి ఏంటి ఆందోళన, ఎందుకు మీకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ కోఆర్డినేషన్ గ్యాప్స్ వస్తున్నాయి, పాత కొత్త మధ్య సమస్య ఏంటి అనేది కూర్చోబెట్టి నియోజకవర్గాల వారీగా ఎందుకు సమీక్ష జరగట్లేదు నాకు అర్థం కావట్లేదు. సమీక్షలు చేయాలి నియోజకవర్గాల వారీగా. కేవలం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మాత్రమే కూర్చోబెట్టి 10 మందిని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకి ఏదో ఫండ్స్ ఇచ్చేస్తే అయిపోదు. ప్రతిదీ డబ్బుతో సమాధానం రాదు, సొల్యూషన్ దొరకదు. అది ఖచ్చితంగా మనసు విప్పి మాట్లాడుకొని చర్చల ద్వారానే అనేక అంశాలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా ఇకనైనా ఈ వీడియో చూసిన తర్వాత, ఈ ఘటన జరిగిన తర్వాత అయినా కాంగ్రెస్ పార్టీ ఒకసారి అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా పెద్దగా మించిపోయింది ఏం లేదు, పెద్దగా నష్టం వచ్చింది కూడా లేదు. ఇకనైనా ఇప్పటి నుంచైనా కాంగ్రెస్ పార్టీలో ఒక స్ట్రీమ్ లైన్లో పోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇంతే అని ప్రజల్లో ఒక నమ్మకంని మరింత బలపరచకండి ఇట్లాంటి ఎపిసోడ్స్ వల్ల. సో ఖచ్చితంగా jeevanreddy బాధకి, ఆందోళనకి మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ తెలియజేయండి, కారణాలు ఏంటో కూడా. For more videos please watch hashtag.